నువ్వు పిలుచుకున్న వారితో వాగ్దానము చేసి ఆ వాగ్దానమును బట్టి ఎవరు భయభక్తులు కలిగి నడుచుకుంటారో వారందరి పట్ల నెరవేరుస్తూ చివరిగా ఉండిన అన్యులమైన మాతో నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో మీరు మాకిచ్చిన రక్షణ, పాప క్షమాపణ, పాప విమోచన, రక్షణానందము, ఈ యొక్క పునరుత్థాన శక్తి బలం ద్వారా మీరు మమ్మల్ని ప్రేమించినందుకై స్తోత్రం. అయినను లోకంలో ఉన్నాం, మాటి మాటికి ఆ మాట చెప్పుకోవడానికి బలహీనతలు. అలా కాకుండా ఎవడునూ దాని మీదకి రాకుండా నిత్యము నేను దాన్ని కాపు కాయుచున్నాను, ప్రతి నిమిషము దానికి నేను నీరు కట్టుచున్నాను అని మీరు తెలియపరిచారు. అందరి హృదయాలు ఎరిగిన దేవుడవు, అందరినీ ఎరిగిన దేవుడవు. ఎవరు దేనికోసం పాకులాడినా ఈ లోకంలో ఇడిచి రావాల్సిందే. ఎవడు దేనిని ప్రేమించినా ఈ లోకంలో దాన్ని వదిలి రావాల్సిందే. వ్యర్థంగా ప్రయాసపడక యాత్రికులము, పరదేశులం, బాటసారులం, నిలువ లే నీడలేని వారం మమ్మలను మా జీవితాలను హెచ్చరిస్తూ నీ యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ వస్తున్నారు. ఈ దిన ఉద్దేశం నీకు తెలుసు. మరి ప్రకటన విన్న రీతిగా చాలామంది బిడ్డలు కదలి వచ్చారు, ఇంకా అనేకులు రాలేదు. రేపు వారం ఇంకా చురుకుగా పాల్గొనుట కృప చూపించండి. అభ్యంతరాలు అనేవి వస్తాయి, అవి రావని నువ్వు చెప్పలేదు. అవి ఎవరి వలన వచ్చునో ఆ మనిషికి శ్రమని, యూదులకైనా గ్రీసు దేశస్థులకైనా దేవుని సంఘమునకైనా చిన్నపిల్లలకైనా అభ్యంతరం కలగజేయకుడి అని మీరు తెలియపరిచారు. చాలా వరకు ముసుగులో ప్రయాణం చేస్తున్నాం. అనేక రీతులుగా కొన్ని సంవత్సరాల నుంచి మీరు మాట్లాడుతూ వస్తున్నారు. ప్రత్యేకంగా కూడికల ద్వారా మీరు మాట్లాడుతూ వస్తున్నారు. మీ ఆత్మ ద్వారా ప్రతి హృదయాన్ని స్పందించమని, ఆకర్షించమని, ప్రతి వారి హృదయమును మంటతో నింపుమని, తాకుమని, ముందున్న కార్యక్రమం అంతటిని మీ చేతులకు సమర్పించుకుంటూ, కలవరపడక నిబ్బరముతో ఎవరిని వాళ్ళు పరీక్షించుకుంటూ ముందుకు వెళ్ళగలుగుట కృప చూపించమని, మమ్మను తగ్గించుకుంటూ మీ నామం హెచ్చిస్తూ ప్రభువును రక్షకుడు క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో సహాయం కోరుకుంటున్నాము తండ్రి, ఆమేన్. కూర్చోండి ప్రియులారా. ఇది తగ్గి, ఫ్యాన్ తగ్గి, వేసే ఫ్యాన్ తగ్గి. లూకా సువార్తలో ఒక మాటను మీకు పరిచయం చేసి నేను కార్యక్రమంలోనికి వెళ్తాను. లూకా సువార్త రెండవ అధ్యాయము యాభై ఒకటవ వచనాన్ని అన్నోళ్ళు అందరూ కలిసి చదువుతారు. స్త్రీలు ఉండండి, తర్వాత మీకు అవకాశము. వీళ్ళు మూడు సార్లు చదువుతారు అన్నోళ్ళు. లూకా సువార్త రెండవ అధ్యాయము యాభై ఒకటవ వచనాన్ని పురుషులు మాత్రమే, పెద్దలు యవనస్తులు అందరూ అందరూ కలిసి మూడు సార్లు చదవండి. మీరు
తునకలైపోవును గాని అది ఎవని మీద పడునో వానిని నలిచేయుననెను.
స్త్రీలు మూడు సార్లు చదవండి అదే వచనాన్ని. ఈ కాలేజీ పాపలు మీరు ఊరుకో ఉండండి. అమ్మోళ్ళు చదివేది వినపల్లె, ఇక్కడ నుంచి అక్కడ, ఈ బ్యాచ్ నుంచి అక్కడ మూడు సార్లు చదవండి మీరు.
మీద పడువాడు తునకలైపోవును గాని అది ఎవని మీద పడునో వానిని నలిచేయుననెను. మరియు ఈ రాతి మీద పడువాడు తునకలైపోవును గాని అది ఎవని మీద పడునో వానిని నలిచేయుననెను. మరియు ఈ రాతి మీద పడువాడు తునకలైపోవును గాని అది ఎవని మీద పడునో వానిని నలిచేయుననెను.
నా వైపు చూడండి. విన్నవి భద్రం చేసుకున్నారో లేదో భద్రం చేసుకోలేదో కానీ మరియమ్మ మాదిరి వెనకటికి వినుకుంటూ వచ్చినటువన్నీ కింద పారేసింటే, మూలకు పారేసింటే మళ్ళీ తీసి భద్రంగా ఉంచుకోండి. నలగండి. క్రైస్తవ జీవితం అనేది నలిగేది, బింకముతో ఉండేది, గర్వముతో ఉండేది కాదు. నలిగేది. ఆ బండైనా ఆ రాయి అయినా క్రీస్తే. నేను ఇప్పటికీ నలుగుతూ ఉన్నా. ఇన్ని రోగాలు నాకు ఎందుకు వచ్చినాయంటే కేవలం పరిచర్య కొరకే నలుగుతూ ఉన్నాను నేను, నా కుటుంబం కొరకు నలగలేదు. వాస్తవంగా చెప్తున్నా, నా అంతరాత్మ సాక్షికి ప్రభువే, ప్రభు అయిన క్రీస్తే సాక్షి. కాబట్టి ప్రసంగం ఏముండదు. లూకా రెండు యాభై ఒకటి ఈ పరిశోధనలో ఉండు. మత్తయి ఇరవై ఒకటి నలభై ఒకటి ఈ పరిశోధనలో ఉండండి. గుడ్డిగా పోవద్దండి. పరిసయ్యుల ప్రార్థన వద్దు, పరిసయ్యుల పని వద్దు. యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఒక మాట చెప్పాడు, నా తండ్రి వేటినైతే నాకు ఇచ్చాడో నేను వాటిని పోగొట్టుకోను అన్నాడు. ఈ సంఘం పోగొట్టుకునే స్థితిలో ఉన్నది. ముఖం చక్కగా నడుస్తున్నారు, మేకపోతు గాంభీర్యం. నోటితో చెప్తాను, రెఫరెన్సులు చెప్పను, చదవమని చెప్పను, టైం ఎక్కువ అవుతుంది, ప్రసంగం అవుతుంది. ఏ ఎవరాడ పిల్లలు? మై ఆ బయట ఎవరు పిల్లలు? చూడండి, ఒకని ఎదుట ఒకని ఎదుట సరి అయిన మార్గము కలదు, తుదకది మరణమునకు దారి తీయును. చాలామంది అనుకుంటున్నారు మా దగ్గర తప్పు లేదు, నా దగ్గర తప్పు లేదు అని.
పరిసయ్యుడు అదే అనుకున్నాడు, సుంకరి అలా అనుకోలేదు. కాబట్టి అభ్యంతరాలు ఎక్కువ ఉన్నాయి ఒకరికొకరు. సిలువలో మొదటి మాట ఏమిటి? ఎంతమందిని క్షమించావు? నేను క్షమించను, తీర్పు ఆ గొర్రె ఎవరిదే ఆడ అరిసేది? నేను క్షమించను. ఎవరి కోసం క్షమిస్తావు? ఎవరి కోసం? బింకం కోసం ప్రభువుని నమ్మేవా నువ్వు? క్షమాపణ లేని సంఘం ఏం సంఘమయ్యా? క్షమించని వ్యక్తి క్రైస్తవుడు కాదు వాడు. ఆయన క్షమించుటకే వచ్చాడు, దిగొచ్చాడు ఇక్కడ, తీర్పు తీర్చడానికి రాలేదు. నేను ఈ స్థానంలో ఉన్నాను అని అంటే మీకు అధికారిని కాను. నిన్న ఇద్దరు సేవకులు వచ్చారు, మీరు పరిచర్య చేశారు పెద్ద మనుషులు. పొద్దున్నే నా దగ్గరికి వచ్చారు. పోయేటప్పుడు ప్రార్థన చేయమని చెప్పాను. సంఘ కాపరి సంఘ కాపరి అని ఇద్దరు ప్రార్థన చేశారు. నేను చెప్పాను, మరొకసారి వచ్చినప్పుడు సంఘ కాపరి అనవాకండి, ఈ కా సంఘానికి కాపరి ప్రభు అయిన క్రీస్తే. జీజాన్ గారిని పిలిచినప్పుడు మోజస్ సార్కి నాకు మూ వారం రోజులు తత్తిన పేపర్లో సంఘ కాపరి ఇమానియల్ అని పెట్టాలనంటే నేను వద్దని, కాపరి పేరు పెట్టుకుంటే ఎట్లానే? కాపరి పేరు సులభమే. పొద్దుగాల ఇడిసిరా అనుకోవద్దు, భద్రం చేసుకో. ఏమేమి విన్నావో నీ జ్ఞాపకమే వాక్యాలు. నలిగిపో. మత్తయి ఇరవై ఏడు నలభై ఒకటి, లూకా రెండు యాభై ఒకటి నలిగిపో. ఇరవై మూడు నలభై మూడు కదా చూడి, లూకా ఇరవై మూడు నలభై ఏముంది? తండ్రి
ముప్పై నాలుగు.
ముప్పై నాలుగా? స్త్రీలు హేమలత చదువు,
యేసు తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుమని చెప్పెను.
మణి చదువు,
యేసు తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుమని చెప్పెను.
మణి.
యేసు తండ్రి, వీరేమి వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
మరి చదువు.
యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
సువర్ణ లేదా?
యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక.
ఆగమ్మా. ఎవరమ్మా పాప? బయటనా లోపలనా? చదువు.
యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
సంతోషం ఉందా? ఎలీషా భార్య జీవం ఉందా? చదువుతావా? అన్నోళ్ళు మీరు చదవండి,
యేసు, తండ్రి, వీరేం చేస్తున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పెను.
మరోసారి చదువు.
యేసు, తండ్రి, వీరేం చేస్తున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పెను.
ఇంకొకరు చదవరా? అంటే మీకు అనుకూలంగా కూర్చుంటారా? ఇది ఎవరి సన్నిధి తెలుసా? నువ్వు ఎవరివో తెలుసా? ఆయనే మనలను పుట్టించిన నూరో కీర్తన యాభై నాలుగు ఐదు. మన సృష్టికర్త ఆయనే. ఆయన క్షమించుటకు వస్తే నువ్వు దొరవా? నువ్వు దొరవా అంటే నువ్వు దొరవా? నేర్చుకోండి, ఏం విన్నారో వాటి ప్రకారంగా నేర్చుకోండి. అవసరమైతే పన్నెండుకు ముగచ్చు, రేపు వారం పన్నెండు బావు. మీకు వాక్య పరిచర్య అయితే ఉండదు. విన్నదేదో నేర్చుకోండి. కొన్ని హెచ్చరికలు చెప్పి వదిలిపెట్టడమే. మేము ఊక వస్తాం, ఊకపోతాం, మా రాజ్యం అంటే ఇది సాతాను రాజ్యం కాదు, ఆయన సృష్టికర్త. నీకు నీకు నమ్మకం ఉందని నేను చెప్పాను. యాభై ఏళ్ళ కిందట ఈ బైబిల్ గ్రంథం నా లోనికి వచ్చింది, మండుతూ ఉంది కానీ ఆరిపోలేదు. ఏయ్, పరిశుద్ధాత్మను దుఃఖపరచద్దు, శ్రమల పాలు కావద్దు. నువ్వు దేవుని బిడ్డవని, దేవుని ఆత్మచేత ముద్రింపబడ్డావని మర్చిపోవద్దు. ఇక్కడికి వచ్చేది సరిదిద్దుకోవడానికి, ప్రభు వలె మాదిరిగా నడుచుకోవడానికే కానీ కఠినంగా ఉండడానికి కాదు. లూకా ఒకటి యాభై రెండు ప్రకారంగా మరియా ఆ మాటలన్నింటినీ హృదయంలో భద్రం చేసుకునింది.
మత్తయి ఇరవై ఒకటి నలభై ఏముంది అక్కడ? ఈ బండ మీద పడువాడు ఈ రాతి మీద ఏమైపోవును? నువ్వు నువ్వు నిజమైన క్రైస్తవుడు అయితే రోగాలు వస్తావా నీకు? ఏయ్, నువ్వు క్రై నిజమైన క్రైస్తవుడు అయితే రోగాలు వస్తాయి. నువ్వు నిజమైన క్రైస్తవురాలు అయితే రోగాలు వస్తాయి. ఈ పని అటువంటిది. ఇటువంటి యాక్షన్ చేసేటోళ్ళకి రోగాలు రావు. నన్ను అడిగితే చెప్తే ఇవన్నీ పరిచర్యలు సంపాదించుకున్నానని, ఎక్కువ జూలకలు సంపాదించుకున్నానని. ఒకడేనా అండి క్రైస్తవుడికి యేసుక్రీస్తు ఒక్కడేనా? క్రైస్తవునికి యేసుక్రీస్తు ఒక్కడేనా? దేవుడు ఒక్కడేనా? క్రైస్తవులకు యేసుక్రీస్తు ఒక్కడేనా? ఇంకొక గుంపు వచ్చి ఈడేం లేదు ఆడ ఉంది అంటే పొర్లాడేడ్చిన ఇంట్లో ఈ గుండెకు స్టంట్ అందుకొరకే చేయించుకోవాల్సి వచ్చింది. పొకురు పట్టిన క్రైస్తవం ఏముందండి? ఒకడైనా యేసుక్రీస్తు? నీకు ఎన్ని ముక్కులు? మరొకటి ఉంటే ఎంత సింగారం ఉంటావా? భయం లేని తనం వచ్చింది. నువ్వు ఎక్కడ ఎక్కడ ఏ స్థితిలో ఉన్నా ప్రభువును మహింపరిచేక, ప్రభువుకు భయపడేక నువ్వు ఉండాల్సింది. కానీ గుంపులు కట్టుకొని వేరై భేదాలు సృష్టించడానికి కాదు ఆయన వచ్చింది. చివరి మాటగా చదివించాను, తండ్రి వీరు ఏం చేస్తున్నారు? నువ్వు ఎవరినైనా నువ్వు ఎవరినైనా క్షమించకపోతే నిన్ను ఆయన క్షమించడని రాసి పెట్టుకో, డేట్ వేసుకో. నేను ప్రార్థన చేస్తా, బైబిల్ చదువుతా, నేను ఏమేమి చేస్తానంటే ఆ పప్పులేం కొడకవు. ఆయన వచ్చి కుక్క తీరు పంది తీరు దెబ్బలు తిని చెంపలు అప్పించుకొని ఈపు అప్పగించుకొని ముఖం అప్పగించుకుంటే నువ్వెవడు కోని పుస్తకాడు, నువ్వెవరు? నేను నేను మీరు దేవుని బిడ్డలుగా బ్రతకాలని చెప్తున్నా. నువ్వు నొచ్చుకున్నా పర్వాలేదు, నన్ను ద్వేషించినా పర్వాలేదు, ప్రభుని బట్టి పరీక్షించుకోండి. ప్రభు చిత్తమైతే రేపు వారం ఇన్ని మాటలు కూడా చెప్పాను. ఈ ఈ మాటలతోనే మీరు బలపడాలి. పొద్దుమూకులు బోధలేం అవసరం లేదు. ఉందా నీకు సమాధానం? ఆయనయే మన సమాధానమునకు కారకుడై ఉండగా, ఆయనే మన సమాధానమునకు కారకుడై ఉండగా. ఎఫెసీ రెండు పద్నాలుగు చూడు, పిల్లలు చూసి ఉంచుకోండి. హేమలత చదువు, ఎఫెసీ రెండు పద్నాలుగు
ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను.
గట్టిగా.
ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక నూతన పురుషునిగా సృష్టించి తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధాన పరచవలెనని ఈలాగు చేసెను గనుక ఆయనే మనకు సమాధాన కారకుడై ఉన్నాడు.
ద్వేషము, ఇక చూడండి, ద్వేషాన్ని ఒక ఎదుటి వ్యక్తిని ద్వేషిస్తున్నావు అంటే నీలో ధర్మశాస్త్రం ఉన్నది, నీలో అపవాది ఉన్నది. ఎదుటి వ్యక్తి విషయములో ఎదుటి వ్యక్తి విషయములో ఇది సహింపరానిదే, మానవునికి ఇది అసాధ్యమే. కానీ ఆయన శ్రమ పొందిన ఇరుకు మార్గములో, ఆయన ఇచ్చిన సిలువ మార్గములో, ఆ ప్రభువు చూపిన కొరడా దెబ్బల మార్గములో, ఆ ప్రభువు చూపిన హస్త గాయాల మేకులలో, ఆ ప్రభువు చూపిన పాదములోని యొక్క మేకు గాయములో, ఆ ప్రభువు పొడిపించుకున్న ప్రక్క గాయములో, ఆ ప్రభువు కొట్టించుకున్న ముండ్ల కిరీటములోని యొక్క పలుకులు కాదమ్మ పలకాల్సింది. చాలా సంఘాలలో, పెద్ద పెద్ద సంఘాలలో పలుకులు పలికేది నేర్చుకున్నారే, లోబడేది మాత్రం లేదు. పలుకులు పలికేది ఎవడు రస్త పట్టుకొని ఎవడ్రా నీకు నేర్పింది? ఏ ఏమిటిని సంహరించి? ద్వేషం అంటే అర్థమేమి? నీవంటే నాకు పడేది లేదు, నేనంటే అదే ద్వేషము. ఉందా మాట? గలతీ ఐదు ఇరవై రెండులో ద్వేషం అనేది ఉంది చూడు. పంతొమ్మిది నుంచి కింద వద్దు, ఇరవై రెండు నుంచి వచ్చు. ఆ పంతొమ్మిది నుంచి
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా
అమ్మ అన్నొద్దు, ద్వేషము అనేది కనబడితే దాన్ని చదవండి.
ద్వేషములు,
ఇంకొకరు చదువు
శరీర కార్యములు,
అమ్మాయి, అదొక్కటే ద్వేషము అనేది అందరూ అదే హైలైట్ చేయాలా.
ద్వేషములు,
ఇంకొకరు చదువు లేరా? పోతిరా ఇంటికి? ద్వేషం అనేది చదవమంటున్నాను నేను,
ద్వేషములు.
మీరు చదవండి అన్న. గలతీ ఐదు పంతొమ్మిదిలో మధ్య భాగంలో ద్వేషము, ద్వేషము, ఆ ద్వేషమును సంహరించి, సంహరించుట అంటే ఏ నీ ఇల్లు అనుకున్నావా ఇది? నా ఇల్లు అనుకున్నావా ఇది? నా బలహీనత నాకు తెలుసండి.
నేను ప్రార్థన చేసేటప్పుడు నా కుటుంబం కొరకే, ఎవరి కొరకు కాదు. ఎవరు లోబడరో వాళ్ళ మీదకి ద్వేషం అనేది వస్తుంది. ఇది నా శరీర నా శరీర బలహీనతన, సాతాను ప్రేరేపణ. నిన్ను మూడు విధాలుగా చీకటి శక్తులు పడగొట్టుటకు ప్రయత్నిస్తూ నువ్వు గుర్తు చేసుకోవాలి. సాతాను ప్రేరేపణ ఉన్నది, నీ శరీర బలహీనత ఉన్నది. ప్రభు యొక్క చిత్తమైతే కాదు ద్వేషం, దాన్ని తీసివేయడానికి వచ్చాడు. ద్వేషము కలిగి ఉన్నావంటే నువ్వు ఎలా క్షమిస్తావు? సచ్చిన కుక్కవయ్యా నువ్వు. మెఫీబోషెతు పలికాడు. ఏ కుక్కను? సచ్చిన కుక్క వీడైనా బయటైనా పుకుర్యాలనికి సచ్చిన కుక్కవు నువ్వు. నోటి మాటగా తెలుసు కదా, ఎంతమందికి తెలుసు బైబిల్ ఈ రెఫరెన్స్? చేయొద్దండి ఈ మాట ఉందని. ఉందా? మరి వాడు అన్నాడు ఇంటి నుంచి పోయినోడు, నేను నీ కొడుకుని, కొడుకు కాదా? కొడుకు కాదా? నా తండ్రి ఇంట అనేకులు చాలామంది ఎవరున్నారు, నేనైతే ఇక్కడ ఏమవుతున్నాను? కాబట్టి నీ కొడుకును కాదని చెప్తాను. పోగొట్టుకున్నాడు అర్హత. ఆదామును పోలిన పోలిక నీకుండింది. ఆదాము దేవుని కుమారుడు, తరువాత అపవాది కుమారుడు అయ్యాడు. మనమంతా అపవాది కుమారులమే. క్రీస్తు యేసు రక్తము వలన కడగబడి నీతిమంతులుగా తీర్చబడితమని క్లియర్గా మొదటి కొరింథీ పత్రికలో బహు స్పష్టంగా ఉన్నాయి. ఆరో అధ్యాయం పదో వచనం చదవండి. మొదటి కొరింథీ ఆరు పది
దొంగలైనను
పదకొండు చదవమ్మా. పదకొండు
మీలో కొందరు అట్టివారై ఉంటిరి గాని
అవి ఉండమ్మా. అట్టివారై ఉంటిరి అంటే తొమ్మిది నుంచి తొమ్మిది పదిలో ఆ జాబితా ఉన్నది. తొమ్మిది పదిలో ఆ జాబితా ఉన్నది. పౌలయ్య కొరింథీ సంఘమును ఆదరిస్తున్నాడు పదకొండవ వచనంలో, మీలో కొందరు అట్టివారై ఉంటిరి.
గాని ప్రభువైన యేసుక్రీస్తు నామమున నామమును మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి.
చాలామంది ఇది పట్టుకొని చిమికి పౌడర్ తీరు కడగబడితమన్నా, మరి ఎవరిని ప్రేమించేది లేదన్నా, కడగబడితమన్నా, ఇలా లేఖనం ఉందన్నా, ఎవరితో కలిసేది లేదన్నా, యేసుక్రీస్తు మన కొరకన్నా వచ్చింది, యేసుక్రీస్తు మన దేవుడన్నా, ఎవరిది అబ్బాయి ఎవడరా నీకు నేర్పింది?
అసూయ లేని మానవుడు ఉన్నాడా ఎవడన్నా? అసూయ లేని మానవుడు ఉన్నాడా? ఉంది కదా. కోపం లేని మానవుడు ఉన్నాడా ఎవడన్నా? పగలేని వాడు ఎవడన్నా ఉన్నాడా? పౌలు ఎంత బాగా చెప్తున్నాడండి కొరింథీ సంఘానికి, మీలో కొందరు ఇట్టివారై ఉంటిరి అట్టివారై ఉంటిరి. పదకొండవ వచనం చదువు, మీరు చదవండి ఎవరన్నా, రాదాం చదువు.
మీలో కొందరు అట్టివారైంటిరి గాని ప్రభువైన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి.
దీన్ని ఆధారం చేసుకునేది కడగబడితమన్నా అన్నా, కడగబడితమన్నా, కడగబడితమన్నా. మరి కడగబడినోడు గలీజు ఉందనుకోండి, నాకెళ్ళి చూడండి, ఇది స్త్రీలకు బాగా ఎక్కువ ఇష్టం. ఎంత ఎంత స్నేహితురాలైనా నీ పిల్లగాడో నీ పిల్లో దొడ్డికి చేసి అట్లే కొట్టుకో అనుకుంటా అనుకుంటా అట్లే తల్లులు ముద్దులాడతారు చాలా మంది. అంత ఎంత వాసన మా కదా అంటే కొంచెం ఎక్కు ఎక్కు అని ఎగురులాడుతుంటాడు. నీకు ఇష్టమే కానీ నీకు ఎంత స్నేహితురాలు వచ్చినా ముట్టుకోదు ఆ టైంలో. ఎందుకు? కడగబడలేదు. కడగబడిన తర్వాత నువ్వు చెప్పకపోయినా కూడా మరి కడగబడితే ద్వేషం ఎందుకు? క్షమిస్తున్నావా? సిలువలోని మొదటి మాట సంవత్సరానికి ఒకసారి ఏడు మాటలు ఎక్కిరించినట్ల ఈస్టర్ గుడ్ ఫ్రైడే రోజు అక్కడక్కడ ఎక్కిరిచ్చేది అదంతా, హేళన చేసేది అదంతా. యేసుప్రభుని పట్టుకున్నప్పుడు కూడా ఆయన ముఖం మీద కొట్టేది, సాగిలో పడేది, విధేయత చూపినట్టే ఉంది, ఎక్కిరించినట్టే ఉంది. తొమ్మిది నుంచి ఒకరు చదువు, ధనులను చదువు, మొదటి కొరింథీ ఆరు తొమ్మిది నుంచి చదువు,
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా?
గట్టి చదువు, పైకి పట్టుకో, బైబిల్ బాగానే వస్తుంది.
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి, జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను.
కొద్దిగా ఉండు పాప, ఏళ్ళు తింటావు పాప, పన్నెండు లోపల కావచ్చు. ప్రసంగాలు అయితే ఎక్కువ ఉండవు, ఎవరు కలవరపడాల్సిన పని లేదు. ఇదివరకు విన్నవన్నీ తెచ్చుకో. ఎద్దు ఏమి వేయును? తిన్నది పశువులు ఏం చేస్తాయి? నెమరు వేసుకోండి, మోకరిద్దాం. ఇదివరకు హెచ్చరికలు వెనక నుంచి చేసిన దేవుడు చేసిన మేలు నువ్వు అనుభవించావు, పొందావు. ఆయన ఇచ్చిన పాప క్షమాపణ, రక్షణ ఇదివరకే చదువుకున్నాం. మొదటి కొరింథీ ఆరు తొమ్మిది పది అన్యాయస్తులని. ఇక పదకొండవ వచనంలో అట్టి వారు ఇంటి దేవుని యొక్క ఆత్మచేత క్రీస్తు రక్తం వల్ల కడగబడిన వారంగానే ప్రభు చేసిన మేలును బట్టి నేను చెప్తున్నా, పాత పాటే వాడద్దు, పాతదే తీసుకురావద్దు నీ స్తుతి ఆరాధనలో. ఏం చేస్తావో చెయ్యి, గట్టిగా చేయండి. మోకరిద్దాం.